దిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ ఓటర్లకు హామీల వర్షం కురిపిస్తోంది. ఢిల్లీలో తాము మరోసారి అధికారంలోకి వస్తే వయోవృద్ధుల కోసం సంజీవని పథకాన్ని తీసుకురానున్నట్లు ఆప్ ప్రకటించింది. ఈ పథకం ద్వారా అరవై ఏళ్లు దాటిన వృద్ధులకు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం అందిస్తామని ఆప్ హామీ ఇచ్చింది. తాము మూడోసారి అధికారంలోకి వస్తే సంజీవని వయోజన యోజన అమలు చేస్తామని ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించారు. సీనియర్ సిటిజన్లు అనారోగ్యానికి గురైతే వారి చికిత్సకు అయ్యే ఖర్చుకు గరిష్ట పరిమితి ఏమీ ఉండదని స్పష్టం చేశారు. దీనిపై రెండు మూడు రోజుల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలవుతుందని, తమ కార్యకర్తలే ప్రతి ఇంటికి వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారన్నారు. వారు ఇచ్చే కార్డును జాగ్రత్తగా ఉంచుకోవాలని కేజ్రీవాల్ సూచించారు. వచ్చే ఏడాది జరిగే ఎన్నికల్లో తాము అధికారంలోకి రాగానే ఈ ఉచిత చికిత్స విధానాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలోగా డెబ్బై స్థానాలున్న ఢిల్లీకి అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ ఎన్నికల్లో ఒంటరిగా బరిలోకి దిగాలని నిర్ణయించుకున్న ఆప్ ఇప్పటికే అన్ని స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించింది.